మనకి ఇంకేం కావాలి చెప్పండి. అంతా పూత పింద మీద ఉంది. ఎదురు చూస్తున్నాను, అసలు గుత్తులు గుత్తులు అన్నమాట. Happy news. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల తర్వాత హార్వెస్ట్ అండి. కొంచెం హార్వెస్ట్ ఉంది. ఒక హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకుంటాను వీడియోలో. చాలా హ్యాపీగా ఉంది, మీతో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీ తోటలు ఎలా ఉన్నాయి, ప్రిపరేషన్ ఎలా ఉంది, మొత్తం అంతా సెట్ అయిపోయి విత్తనాలన్నీ పెట్టేసుకున్నారా లేదా అనేది కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఇవాళ స్పెషల్ న్యూస్ మిస్ అవ్వకండి. మన మిద్దె తోటలో ఒక కొత్త పంట పండబోతుంది అని అనుకుంటున్నాను. దానికి బీజం పడింది అనమాట, అది చూపిస్తాను. ఇదిగోండి, నారింజకాయ చక్క చెట్టుకే పండింది. వడ్లమూడి నారింజ అంట. ఇది పెట్టానండి. కాయలు మాత్రం చిన్న మొక్క అయినా చూడండి అంత పూత పింద మీద ఉంది. ఇంకా వీటిల్లో ఎప్పుడు ఏయోటి తోటకూర మొక్కలు ఇవన్నీ మొలిసేసి, అంటే ఎరువు ఊడ్చింది అది ఇది మళ్ళీ వంటగదిలో అన్నీ వేస్తూ ఉంటాం కదండి. కొన్ని ఇలాంటి మొక్కల్లోకి వేరే రాకుండా చూసుకుంటే మనకి ఈ పింద అనేది నిలుస్తుంది, బాగా కాపు బాగా వస్తుంది. ఇంకోటి నిమ్మ చెట్టుకి ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక డిఫరెంట్ పురుగు అయితే ఉంటుంది, అది ఇట్లా మనకి కొంచెం నల్ల నల్లగా అదొకలాగా ఉంటాయి. ఆకులు చెక్ చేసుకుని ఎక్కడైనా వస్తే సింపుల్గా లేవనుకోండి, ఇప్పుడు మీకు చూపిద్దామంటే అలా ఆకు కట్ చేసేసి తుంపి నలిపేసేయండి, అంతే, ఇంకా సింపుల్ థింగ్. ఇంకా నిమ్మకాయలు వచ్చినాయండి, ఇవి కోసేస్తున్నాను. ఇంక ఇంతకంటే అయితే మాత్రం పండు రంగు వచ్చేస్తుంది. ఇంక ఇంతకంటే బాగా ఉంచిన చెట్టుకి భారం తప్పించి ఉపయోగం ఏం లేదు. ఇవి కోసేస్తున్నాను ఎందుకంటే మళ్ళీ మొత్తం ఇక్కడ చూడండి ఇలా మళ్ళీ పూత, ఇంకా చిన్న చిన్న పిందెలు ఇవన్నీ వచ్చినాయి కనుక మనం చిన్న కుండీలో, ఇదిగోండి చూస్తున్నారా గ్రో బ్యాగ్, మీకు ఇది మేబీ సైజ్ ఎంత ఉంటుంది, 20 by 20 అనుకుంటా. సో ఈ సైజులో కుండీ కనుక చక్కగా మనకి ఇంకెంతకంటే పండేదాకా ఉంచాల్సిన అవసరం కూడా లేదు. ఇంక ఇది ప్రాపర్గా అయిపోయింది, కోసేస్తున్నాను. ఇంకొకటి అండి, ఇలా మనం కట్ చేసాం కదా, ఇప్పుడు దీనికి ఏం లేవు, ఈ కొమ్మలను కూడా కట్ చేసేసుకుంటే చక్కగా చెట్టు మళ్ళీ ఇట్లా రౌండ్గా పెరుగుతుంది అనమాట. అయితే ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా కట్టర్ మంచిది వాడుకోవాలి. ఇప్పుడు నేను కట్టర్ పైకి తేలేదు కనుక తర్వాత కట్ చేసేస్తాను. ఈ కలుపు మొక్కలు మాత్రం చూసినట్టు తీస్తానే ఉన్నాము, అయినా మళ్ళీ బాగా వచ్చేస్తున్నాయి. మన నిమ్మ చెట్టు బంగారు తల్లి, నిజంగా ఇది ఎన్ని కాయలు కాసిందో తెలుసు కదా మీకు. సో ఇక్కడ చూస్తున్నారా, ఈ పాపం ఈ ఎండలకి వాటికి వచ్చిన పూత అది రాలిపోయింది, కొంతవరకు నిలిచింది కానండి. ఇంక ఇప్పుడు మళ్ళీ దీన్ని తవ్వి ఎరువేసాము, ఇప్పుడు మళ్ళీ వచ్చే పూత నిలవాలి. ఇంక చూడండి ఫ్లవర్ లాగా ఎట్లా వచ్చిందో చక్కగా. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు అయితే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఒక 20-30 కాయలు అవసరాన్ని బట్టి కోసుకుంటే సరిపోద్దండి. ఇగోండి ఇట్లా చక్కగా కాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ 4 కాయలు ఆల్రెడీ కోసాం కదా అని కూడా. ఇక ఇదేంటంటే ఎప్పుడు కాసిన ఇట్లాగే గుత్తులు వస్తాయండి, గుత్తులు కాస్తుంది. కానీ ఇక్కడ కొమ్మలన్నీ జాగ్రత్తగా దూరు దూరి చూసుకోవాలి దీన్ని. అందుకే నేను ఇట్లా కార్నర్లు చూసారా ఎట్లా ఉన్నాయో, ఇలా ఉంటాయి కాయలు. ఈ సీడ్లెస్ నిమ్మ అయితే మాత్రం మిద్దె తోటలు అందరూ పెట్టుకోండి. ఇంకా మనకి ఈ అలసంద మొక్క అయితే అసలు ఎన్ని కాయలు కాసిందోనండి. వారానికి కంపల్సరీ ఒక కూరకైతే మాత్రం వస్తున్నాయి. ఇంకా కూడా ఇప్పుడు ఇగోండి మాకు ఉడతలు బెడత చాలా ఎక్కువైపోయింది. అవి తినేంగా మిగిలిన నేను కోసుకోవటం అన్నమాట. ఇక వాటికి తిని తిని ఇసుగు పుట్టి వదిలేసిన కాయలను మళ్ళీ నేను కోసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇక అదే పని, అవి తింటమే సరిపోతుంది. చక్కగా సుతారంగా తినేసి ఒలుసుకుని తినేసి ఇగోండి ఇట్లా ఇటు ఉంచుతాయి అన్నమాట. సగం సగం తినేసి చూసారా ఇక్కడ సగం సగం తినేసి అట్లా వదిలేసినాయి. అసలు మనుషులు ఒలుసుకుని తిన్నట్టు అట్లా ఎట్లా తింటున్నాయో చూడండి. ఇగోండి ఇదే పని వీటికి మాత్రం. ఉడతలు అవి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ గెంతుతుంటే చూడడము, అవి పాకుతుంటే అందంగా కనిపిస్తాయి, కానీ అవి చేసే పనులే నచ్చట్లేదు. దీని సొల్యూషన్ కూడా ఏం లేదు. వీటికి ఏం చేస్తాం చెప్పండి పాపం. సో కాయలు ఉన్న వరకు కోసుకోవడమే, అంతకంటే ఏం లేదు. ఇది ఒకటి మాత్రం కంపల్సరీ మిద్దె తోటలో పెట్టుకోండి. 4 చినుకులు పడ్డాయో లేదో మొక్కలైతే మాత్రం అంతకు ముందున్న మొక్కలన్నీ కూడా ఎంత నేవళంగా వస్తున్నాయో చూడండి. మొత్తం అంతా పూత పింద మీద ఉంది. ఇదిగోండి అంతా పూత పింద మీద ఉంది. ఇది చిన్న మన పచ్చడి వంకాయలు ఉంటాయి కదండి అవి. ఇలాంటిది ఎప్పుడో పడిపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి అన్ని వంగ మొక్కలే ఉన్నాయి. మేబీ ఇదే వంకాయ అనుకుంటున్నాను, లేదంటే ఈ మధ్య ఎరువు పోసాం కదా వంటగదిలోది కిచెన్ కంపోస్టు, మరి ఏం మొక్కలో తెలియదు కానీ మొక్కలు అయితే మాత్రం చాలా వచ్చినాయి. చూద్దాం వీటిని ఏం చేయాలనేది. ఒక 2-3 మొక్కలు అయితే ఎక్కడన్నా పెట్టి చూస్తా. ప్రస్తుతం మనకి ఇక్కడ ఈ మొక్కే అసలు ఎక్కువ తక్కువ అండి ఈ కాసే కాపుకి మనకి ఇప్పుడైతే ప్రస్తుతం అట్లా ఉంది. ఇంకా మనం రీసెంట్గా ఈ మీకు చూపించా కదా మొక్కలు తీసుకొచ్చి పెట్టామని, బంతి మొక్కలు. ఇదిగోండి ఇక్కడ పచ్చిమిర్చి పెట్టాను, కాకపోతే ఇక్కడే దోస మొక్క మొలిసింది. దీన్ని అటు డైవర్ట్ చేయాలి, లేకపోతే చూస్తా తీసేస్తా. ఇదిగోండి పచ్చిమిర్చి ఇవి అన్నీ బాగానే బతికినాయి ప్రస్తుతానికైతే. కాకపోతే తోటకూర ఇలాంటివన్నీ మొలిసినాయి అనమాట. ఇంక వీటిని మనం మొక్కకి మొదట్లో కనీసం లేకుండా చూసుకోవాలండి కొద్ది రోజుల పాటు, తర్వాత పెరిగినాక ఇబ్బంది ఉండదు.
ఇది కలుపు మొక్కలు ఇలాంటివి చిన్న చిన్నగానే తీసేసుకుంటూ ఉంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇదేమో ఇట్లా పర్పుల్ వంగ అండి, పొడుగు వంకాయలు ఉంటాయి కదా అవి. ఇంకా ఇప్పుడు మొత్తం అంతా మళ్ళీ ఫ్రెష్గా చిగురొచ్చి చక్కగా పూత పిందె మీద ఉంది. ఇక్కడ చూసారా, దీని మొదట్లో నేను మెంతికూర పోసాను అనమాట. మొన్న పెద్ద వర్షానికి కొంచెం పక్కకు పడిపోయింది. ఈసారి మన తోటలో కాకరకాయల పండగలాగా అసలు తోరణాలు ఎలాడినట్టు ఎలాడుతున్నాయండి. నిజంగా అసలు ఫస్ట్ టైం నా కాకరకాయలు ఇంత బాగా రావడం. ఇక్కడ చూడండి, ఈ పాదు మొత్తం అలా ఎండిపోయేది ఎండిపోయింది, బాగున్నదంతా ఇట్లా కాయలు వరుసగా ఎలాడుతున్నాయి అనమాట. అక్కడ కూడా తెలుస్తుందా అదంతా. ఇంక అంతే కాదండి, మొత్తం ఇవి ఇంక 2 రోజులు ఉంచొచ్చు అనుకుంటా, కానీ ఇంకా ఇవాళ కోసేద్దాంలే అని కోస్తున్నాను. అసలు ఎన్ని కాయలు కాసిందో ఇది. అంటే ఒకటే మొక్క, మరి నేనైతే పెట్టలేదు ఇది, ఏనా మరి ఎరువులో వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికైతే పడి మొలిసిన మొక్క ఫలితాన్ని ఇస్తుంది అంటారు కదా, ఆ టైప్లో కాసింది అనమాట. ఇదిగోండి, అసలు మీకు అక్కడ వీడియోలో తెలుస్తుందో లేదో మరి ఆ ఎండకి ఎన్ని కాయలు ఎలాడుతున్నాయో, అక్కడ 20 కాయలు దాకా ఉన్నాయి. ఈ కాకరకాయకి ఏంటంటే అండి, అవి సెల్ఫ్ పాలినేట్ చేయాల్సిన పని లేదు, వాటి అంతటా అవే చక్కగా మంచిగా అవుతాయి అన్నమాట. అదే సొరకాయ బీరకాయ ఇవి అయితేనే కానీ మనం కన్ఫామ్గా వాటిని హ్యాండ్ పాలినేట్ అయినా చేసుకోవచ్చు. చూసారా అక్కడ అంత తీగ కట్టాం కదా పాకటానికి, వచ్చి ఇక్కడ పాకుతుంది ఇదంతా. ఇంకా ఉంది చూడండి, ఇట్లా అక్కడక్కడ ఏదన్నా పిందెలు పాడైపోయినాయి ఉంటే తీసేసుకోవాలండి. అనవసరంగా దానంతట అది పండిపోయి మళ్ళీ దాన్ని డ్రాప్ చేయడానికి ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుని అదంతా అవ్వకుండా మనమే తీసేస్తే సరిపోతుంది. ఈ వంకాయలండి కొంచెం పెద్దవి అవుతాయి, కానీ ఇప్పుడు ప్రస్తుతం నేను ఎందుకు కోసేస్తున్నాను అంటే ఈ ఆకులు ఇవన్నీ కట్ చేసేసి దీన్ని కొంచెం ఇదిగోండి ఇట్లా వర్షాలు మొన్న కంటిన్యూస్గా ఎండ రాకుండా ఉంది కదా, దాని మూలంగా కొంచెం తేడా వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్ మొక్క అనమాట. సో కొంచెం బాగు చేసి దీనికి బాగా నీమ్ ఆయిల్ అది స్ప్రే చేద్దామని చెప్పి ఇంకా కోసేస్తున్నాను. ఇంక ఇవి ఎలాగో బలంగా పెరగవండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఇంతే. వీటిని ఇలా ఇదే పళంగా 4 ముక్కలు కట్ చేసుకుని చక్కగా మసాలా కూరలా చేసుకుంటే బాగుంటాయి ఇలా. కానీ ఇది కూడా ఎన్ని కాయలు కాసిందోనండి లాస్ట్ ఇయర్ పాపం చాలా. నేను సమ్మర్లో మొత్తం మొదలకంట కట్ చేసేసాను పాడైపోయిందిలే అని చెప్పి, కానీ మొన్న వర్షం పడినాక బాగా వచ్చేసింది. అసలు ఏమీ లేవండి ఈసారి ఫస్ట్ టైం ఇలా అయిందండి అన్నానా. అయినా కానీ ఆకుకూరలు, తోటకూర, మాకు పాలకూర ఇవి వస్తూనే ఉంటాయి, అక్షయ పాత్రలాగా అనమాట మిద్దె తోట. చక్కగా అసలు ఎట్లా పండినాయో చూడండి, ఎల్లో వంకాయలాగా. ఎందుకు కోస్తున్నానంటే పడేయకోకుండా కోసి జాగ్రత్తగా ఎందుకు తీస్తున్నానంటే చూద్దాం, దీంతో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తాను నేను.
బాగుంటే కనుక మీకు చేస్తా, పోస్ట్ చేస్తా, లేకపోతే లేదు. ఇదిగోండి ఇట్లా కింద వైపు ఉన్న ఆకులన్నీ తీసేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట మొక్క పెరగడానికి వీలుగా. ఈ కాయలు అయితే ఉన్నాయండి మనకి ఒక పచ్చడికి సరిపడా. ఇవి కూర కూడా వండుతారా? నేనంటే ఎప్పుడు కూర వండలేదు వీటితోటి, బాగుంటుందా కామెంట్ చేయండి. నేను ఎప్పుడు పచ్చడే చేస్తా, వంకాయ టమాటా పచ్చడి, దోసకాయ వంకాయ పచ్చడి అట్లా పచ్చడికే వాడతాం కానీ కూరకు వాడము. బాగుంటుందంటే కమెంట్ చేయండి. ఇది కూడా అండి ఇక్కడ చూస్తున్నారా మొక్క అంతా ఇట్లా మొండేసిపోయింది కదా. సో ఇది లాస్ట్ ఇయర్ మొక్కే అనమాట. దీన్ని కొంచెం ఇక్కడ దాకా కట్ చేసేస్తే మనకి మళ్ళీ ఫ్రెష్ చిగుర్లు వచ్చి కాపు బాగా వస్తుంది. ఇదిగోండి చూసారా చక్కగా ఈ మన ఎల్లో వంకాయ లాగా ఈ వంకాయలు, కాకరకాయలు, బీన్స్, ఈ అలసందలు ఇంకా ఉన్నాయండి, కోద్దాము. ఈ ఇయర్ ఎందుకనో ఇది పాపం పూత పింద రాలే ఉసిరికాయ, ఎందుకనో మరి కాయలేదు, ఎదురు చూస్తున్నాను. దీనికి సీజన్ ఏమి ఉండదు కదా, త్రూ అవుట్ the year కాస్తుందనే గుర్తు నాకు, ఎప్పుడు కప్పుడు కాపు ఉంటుందని. ఇదిగోండి తోటకూర ఒకటి ఇట్లా మాకు పెద్ద బాధ అయిపోయింది దీంతో. కోసి అక్కడ వేస్తామా విత్తనాలన్నీ రాలుతాయి, మళ్ళీ అవి ఎత్తి మట్టి పోస్తామా మళ్ళీ వస్తాయి, అది సైకిల్ అనమాట. కాకపోతే ఒకటి నేను ఎప్పుడు ఎత్తుకునే పని లేకుండా తోటకూర అయితే మిద్దె తోటలో ఎప్పుడు ఉంటుంది. మా రాధా మనోహరాలు పూసినాయి అనమాట. అసలు వీటి పక్క నుంచి వెళ్తుంటే ఒక రకమైన మైల్డ్ సువాసన వస్తుందండి. అంటే స్ట్రాంగ్గా ఉండదు వాసన, చాలా మైల్డ్గా ఉంటుంది, ఒక డిఫరెంట్ ఫ్రేగ్రెన్స్ అనమాట. అసలు భలే ఉంటుంది. మీకు ఎంతమందికి ఈ వాసన ఇష్టమో కామెంట్ చేయండి. దీంతో జడలటం వచ్చా చెప్పండి. ఈసారి మా అత్తయ్య వచ్చినప్పుడు అల్లిస్తానే జడ, అప్పుడు పూలు వస్తే. ఇదిగోండి భలే ఉంటాయి ఇవి గుత్తులు గుత్తులు. నేనైతే ఒక్కోసారి పూలు ఏమీ లేవనుకోండి, చక్కగా మనం అష్టోత్తరం చేసుకోవడానికి నూరు వరహాలు ఇవి కోసేస్తాను, కానీ ప్రాణం ఒప్పదు, అది వేరే విషయం అనుకోండి. ఇక్కడ ఈ మొక్కలు తీస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. ఇంకా దాన్నే అల్లుకొని ఇస్తే బెటర్ ఏమో, చూద్దాం. తీసి ఎక్కడ పెట్టాలి ప్లేస్ చూసి అప్పుడు తీద్దాం. ఇది ఒక పాద అనమాట అలసందలు. ఇది యాక్చువల్గా ఇందులో నిమ్మ చెట్టు ఇందాక మనం కాయలు కోసాం కదా, దాంట్లోనే పడి మొలిసింది. ఇంకా సరే తీయటం ఎందుకులే అని ఉంచాను పాపం. కానీ అట్లా దానికి ఒక పక్కన నిమ్మకాయలకే బలం ఇస్తుందా, అది దీనికే బలం ఇస్తుందా చెప్పండి. అట్లా పెట్టొద్దు ఈసారి నుంచి అనుకున్నాను. తీసేసుకోవాలి కొంచెం. మనకేంటంటే ఆ మొక్కలు గబాలను మొలవంగానే ప్రాణం ఒప్పదు తీయటానికి, కానీ అదే టైంలో ధైర్యం చేసి తీసేయాలి. ఇవి కూడా దాదాపుగా చాలా రోజుల నుంచి కాస్తున్నాయి అనమాట. ఇంకా ఇటు సైడ్కి ఉంది కదా, ఎప్పుడు కూడా ఈ చిక్కుడు జాతికి చెందినవి గార్డెన్లో పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మెయిన్ ఈ పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట వీటికి. దీని వరకు మనం ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి గుర్తు పెట్టుకుని నీమాయిల్ స్ప్రే చేస్తూ ఉంటే కొంచెము మిగిలిన వాటికి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. అలసందలు చూసారా, మనకి ఇంకేం కావాలి చెప్పండి, కూరకు వచ్చేస్తాయి. ఇంకో 2 కాయలు ఉన్నాయి, ఇందాక నేను చూసుకోలేదు, అవి కూడా కోస్తాను నిమ్మకాయలు. వచ్చిందమ్మ వయ్యారి, ఏది ఇటు చూడు రూపమ్మ, ఇటు చూడు, ఏది నీ మూతేది? అందరూ అడుగుతున్నారు నీకు ఎట్లా ఉంది అని. చెప్పు బాగుందని. ఇటు చూడు, అర్రే తిప్పుకుంటూ తిరుగుద్ది ఇక. తోటకూర మనకి గార్డెన్లో ఒక 5-6 మొక్కలు హెల్తీగా పెరిగాయి ఉంచుకుంటే చాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఎప్పటికప్పుడు ఇట్లా కట్ చేస్తూ ఉంటా, చక్కగా చిగురు వస్తూ ఉంటుంది. ఎంత లేతగా ఉందో చూడండి. ఇలాగే ఇంకా వేరే ప్లేసుల్లో కూడా ఉంది, కోద్దాము రండి. ఇవి సమ్మర్లో కట్ చేసినవి అన్నమాట. ఇది కూడా, ఇదైతే అసలు నేను ఎన్నిసార్లు <laughs> దీనికి చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది ఎన్నిసార్లు కోస్తామో దీనికి. చక్కగా కోసినప్పుడల్లా మళ్ళీ వస్తూనే ఉంటుంది. అసలు ఏం కావాలి మనకి ఎంతకంటే అదృష్టం అంటే ఏం కావాలి చెప్పండి. ఇలాంటి ఆరోగ్యమైన పంట తింటూ చక్కగా ఉంటే ఆనందమే వేరు. ఇవి నా కక్కుర్తి ఎలా ఉంటుందో చూడండి. పక్కన వాళ్ళ ఉసిరి చెట్టు ఉందన్నమాట. వాళ్ళ చెట్టు కింద అంతా ఊడిస్తే తీసుకొచ్చి ఆయా మొక్కల్లో ఎరువులో పోసాము. సో అదంతా ఏంటంటే ఇప్పుడు మొత్తం అంతా ఇక్కడ అక్కడ ఇక్కడ అన్నీ అయ్యే మొక్కలు మొలుస్తున్నాయి అనమాట. ఈ దోసపాదులు మాత్రం బాగా వచ్చేసినాయండి. నేనేమో ఎక్కడన్నా ఒక చోట కాయగా అయిపోద్దా అని, నాకు దోసకాయలు సరిగ్గా కాయవు ఎందుకన్నా మరి. ఇగోండి ఇవన్నీ అయ్యే ఆ ఉసిరి మొక్కలే. చిన్నగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి వీటిని. తోటకూర నాకు అవసరమైన వరకు కోసుకున్నాను. ఇలా ఎప్పటికప్పుడు కోసుకుంటా ఉంటే సరిపోద్ది. మీకు చెప్పా కదా మిద్దె తోటలో ఒక హ్యాపీ న్యూస్ అని. ఇదే ఈ ఇయర్ ఏం పొరపాటు జరిగిందంటే అండి, ఎండాకాలం దీన్ని కొంచెము షేడ్లో పెట్టాల్సింది. ఈ మొక్క ఏంటో తెలుసు కదా మీకు, ఎంతమందికి నేను పేరు చెప్పుకోకుండానే తెలుసు దీని ఆకులను బట్టి. కామెంట్ చేయండి, పేరు లాస్ట్లో చెప్తాను. ఇది పూత వచ్చింది చూసారా, ఇలా కొన్ని పువ్వులు పింక్ కలర్లో, ఇదిగోండి కొన్ని పువ్వులు ఇలా వైట్ కలర్లో ఇలా ఉన్నాయన్నమాట. మరి ఇది పూత నిలుస్తుంది, ఒక్క కాయన్నా కాస్తుంది అని ఎదురు చూద్దాము. ప్రస్తుతానికైతే పూత చూసి చాలా హ్యాపీగా ఉంది, జాగ్రత్తగా కాపాడుకుందాం. ఈ ఆకులు అందుకే మాడిపోయినాయి అండి. కొంచెం ఆ టైంలో నేను అయితే కొమ్మలన్నా కట్ చేసి ఉండాల్సింది, అంటే ముందు ఇవి పూత వస్తే వచ్చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇక్కడ వరకు కొమ్మ కట్ చేసేసుకుంటే చక్కగా బాగుండేది, మనకి ఆకులన్నీ ఎండిపోయినాయి అనమాట. ఇంతకీ దీని పేరేంటో చెప్పేసేయండి, తెలుసు కదా, ఎంతమందికి తెలుసు కామెంట్ చేశారా? ముందే తెలుసు ఆకులను బట్టి అనేది. నేను కొంచెంసేపు ఆగి చెప్తా దాని పేరు. ఇంకా మెంతికూర నాకు తోటలో ఎప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాకుండా నేను చిన్న చిన్న డబ్బాల్లో కూడా పోస్తుంటాను. ఇక్కడ చూసారా చక్కగా. ఇప్పుడు ఇది అయ్యే లోపల మళ్ళీ మనం ఇంకొక ప్లేస్లో అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మెంతికూర ఊరికే 5-6 రోజుల్లోనే వచ్చేస్తుంది మనకి. ఈ మైక్రో గ్రీన్స్ లా కావాలనుకుంటే వీటిని రేపు హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. పసుపు మొక్కలు వచ్చేసినాయి అనమాట, పిలకలు ఉండిపోయినట్టున్నాయి, పొట్లలు పొట్లలు ఆకులు భలే వస్తాయి వచ్చినప్పుడు. ఈవెన్ మనం కొంచెం ఇట్లా అనుకుని వాసన చూస్తే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇది చూస్తున్నారా అసలు పాలకూర ఎట్లా ఉందో, ఇంక ఏ జంబో జంబోలు అనమాట. ఏం లేదు, ఇక్కడ ఒకటే మొక్క ఉంది కదండి, సో దాని మూలంగా బలంగా పెరగడం అనమాట. ఇదంతా కోసేస్తాను ఇప్పుడు.
కర్ర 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 అంటే ఖర్చు ఖర్చు అంటే అవ సౌండ్లు వాళ్ళు వస్తాయి. ఇవి నేను ఆల్రెడీ చెప్పున్నాను, ఈ కాడల్ని ఎప్పుడు పడేయొద్దండి. అంటే మనము పప్పులోకి కాడలు కట్టుకుంటాయని అట్లా పడేయొద్దు. వీటిని చక్కగా ఆలు ఫ్రై అయ్యి చేసుకున్నప్పుడు దానిలోకి వేసేసుకోవచ్చు. లేదంటే సూప్స్ చేసుకున్న అలవాటు ఉన్న వాళ్ళైతే ఆ సూప్లోకి ఈ కాడలు వేసేసుకోవచ్చు అనమాట. మొత్తం కోసేస్తున్నానండి, ఇది కోసి చూపిస్తా. చూసారండి, మనకు ఒకటే ఒక మొక్క ఎంత ఆకుకూర వచ్చిందో చూడండి. ఇట్లా ఒక 4-5 మొక్కలు మీరు ఏదన్నా కుండీలో అలా విత్తనాలు వేసేసుకోండి, ఎక్కడో ఒక చోట వస్తాయి. పని కట్టుకున్న ఆకుకూర అదే అక్కడ ఒక టబ్బు కేటాయించాలనేది ఏమీ లేదు. ఏదో ఒకటి వంగపాదులోనో దొండపాదులోనో దేంట్లో దాంట్లో పెట్టేసుకోండి. అట్లా ఒక్కటి పెట్టుకుంటే వారానికి ఒకటేసారి వండుకునేటట్టు అయితే 2-3 చోట్ల ఉందనుకోండి సరిపోద్ది అనమాట. అది ఇది హైలైట్ అండి. అసలు ఈ చెట్టు ఎంత ఉంది, దీనికి కాపు ఏంటి అసలు చూసారా ఎట్లా కాసినాయో, అసలు గుత్తులు గుత్తులు అనమాట. ఇవి మనకి ఎంత మాత్రం దక్కుతుందో తెలియదు కానీ కాసింది అన్న సంతోషం ప్రస్తుతం అయితే దాన్ని ఎంజాయ్ చేద్దాము. ఇంకొక వారం రోజులు చూడాలండి. కానీ వీటిని మనం ఎలా కాపాడుకోవాలో కూడా తెలియదు నాకైతే. అంటే ఉడతల బారి నుంచి ఉన్నాయి మనవి తినే వాటి అంతే అనుకోవడం, ఇంకా లేదంటే ఇలా గుత్తి గుత్తికి ఏదన్నా కవరేసి తొడిగితే పోద్దామని అని ఆలోచిస్తున్నా. ఏమంటారు చెప్పండి. ఇవి యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఇంకా పెద్దగా అయినాయండి బాగా. చూసారా కొమ్మ ఎరిగిపోయింది ఇది బరువుకి, పాపం. ఇంతంత కాపు కాసేసరికి సైజు బాగా రాలేదు ఈసారి. మనము గార్డెన్లో వేప మొక్క ఖచ్చితంగా పెట్టుకుంటే మంచిదన్నమాట. ఏదన్నా కషాయాలు కాసుకున్నప్పుడు అక్కడికి ఇక్కడికి ఎత్తుక్కునే పని లేకుండా మన తోటలోనే పంచపత్ర కషాయం కాసుకున్నాం అనుకోండి, దానిమ్మ మొక్క ఉంటుంది, వేప చెట్టు ఉంటుంది, ఇంకా చుట్టుపక్కల సీతాఫలం మొక్కలు ఉంటే ఆకులు వేసుకోవచ్చు. ఇంకా పంచపత్ర కషాయంలో ఘాటైనవి ఏవైనా వేసుకుని మనం కషాయం అనేది చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇది పడి మొలిసిందండి, తీయలేదు, తీయకుండా అలాగే ఉంచాను. మొదలు చూసారా దాదాపు 1 ఇంచు పైన లావ్ అయిపోయింది అప్పుడే. ఇవి కొంచెం కట్ చేయాలి, కట్టర్తోటి కట్ చేస్తాను, నీట్గా వస్తుంది. మూడు వైపులా మూడు త్రిమూర్తులు వెళ్ళేలా పెరిగింది అనమాట. చూసారా ఇట్లా మూడు త్రిశూలం లాగా వచ్చింది చక్కగా. తిట్టుకోమాకండే, ఏంటి పేరు చెప్తాను పేరు చెప్తానని ఎంతసేపు చేస్తున్నానని చెప్పి. చాలా మందికి తెలిసే ఉంటుంది, apple మొక్కకి పువ్వు వచ్చింది. ఒక్క కాయన్న కాస్తే బాగుండని అనిపిస్తుంది. అంటే మనకి ఈ వాతావరణంలో అది కాస్తే ఎట్లా ఉంటుంది, టేస్ట్ కానివ్వండి, దాని కలర్ కానివ్వండి, ఎలా ఉంటుందో చూడాలని కోరిక నాకు. సో మీకు ఎవరికైనా ఆల్రెడీ కాసు ఉంటే కనుక, లేదు అంటే మిద్దె తోట చేసిన వాళ్ళకి ఎవరికైనా కాసు ఉంటే కనుక కామెంట్ చేయండి. మరి ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. చిన్న హార్వెస్టే చిన్న సంతోషమే అని అనుకుంటాను చూడ్డానికి, కానీ ఆ హార్వెస్ట్ చేసేటప్పుడు అవి కోసుకునేటప్పుడు ఉన్న సంతోషం వెలకట్టలేనిది. ఆ సంతోషం ప్రతి ఒక్కళ్ళు పొందాలండి. చిన్న ప్లేస్ ఉన్నా కానీ కనీసం మైక్రో గ్రీన్స్ పెంచుకోవటానికైనా ట్రై చేయండి. మరి ఈరోజు వీడియో మీకు ఏదైనా హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి అని కోరుకుంటూ మీ సునీత.